ఈరోజు మనందరి సహోదరి సోడే సింధు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భారతదేశంలో క్రైస్తవులపైన, ముస్లింలపైన, దళితులపైన, గిరిజనులపైన మతం పేరుతో, కులం పేరుతో జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ మమ్మల్ని కూడా భారతదేశంలో బ్రతకనివ్వండి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసన తెలియచేసేందుకు ఈ నిరసన మహాసభను ఏర్పాటు చేసుకున్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దంతెవాడ జిల్లాలో తోలంక అనే గ్రామంలో వేణు బ్లాంక్ అనే ఏరియాలో ఈ నెల 24వ తేదీన సాయంత్రం 4 గంటల సమయంలో చాలామంది క్రైస్తవులు పంట పొలాల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు గొడ్డళ్ళు తీసుకొని, బాణాలు తీసుకొని, బాకులు తీసుకొని, కొడవళ్ళు తీసుకొని మతోన్మాద మూక మూకుమ్మడిగా నాలుగు వైపుల నుంచి వారి మీద దాడి చేశారు. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నందుకు గాను, యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినందుకు గాను, యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తున్నందుకు గాను, అనుసరిస్తున్నందుకు గాను ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉండే క్రైస్తవులు కొన్ని సంవత్సరాలుగా దారుణమైనటువంటి హింసలకు గురవుతూ ఉన్నారు. వారు జరిపినటువంటి దాడిలో సోడే సింధు సహోదరి సోడే బిందు దారుణంగా హత్య చేయబడింది. ఆ కాలంలో అపోస్తలుడైన పౌలుని తలనరికి చంపారు, పేతురును తలక్రిందులుగా సిలువ వేసి చంపారు, మత్తయిని రాళ్లతో కొట్టి చంపారు, యాకోబును చంపారు, తోమాని బళ్ళాలతో భారతదేశంలోనే పొడిచి చంపారు అని చెబుతూ ఉంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటే విన్నామే తప్ప కళ్ళారా చూస్తుంది లేదు. కానీ ఇవాళ ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకుంటున్నటువంటి మన భారతదేశంలో ఈ దేశానికంటూ అధికారికమైన మతం ఏమీ లేదు అని చెప్పి రాజ్యాంగం హక్కు ఇచ్చినటువంటి ఈ భారతదేశంలో 18 సంవత్సరాల వయసు నిండిన ఏ వ్యక్తి అయినా తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, తను నమ్ముకున్న దేవుని గురించి ప్రకటించవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి ఈ భారతదేశంలో మతం పేరుతో మనుషులను దారుణంగా చంపుతూ ఉంటే పట్టించుకున్న ప్రభుత్వాలు లేవు, పట్టించుకున్న రాజకీయ పార్టీలు లేవు. అడపాదడపా హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఈ విషయాల గురించి కనీసం స్పందించి ఉండకపోతే ఇవాళ వేట కుక్కలు జంతువులను వేటాడినట్లుగా మనల్ని వేటాడుతున్నటువంటి పరిస్థితి ఉండేది. మీ అందరికీ తెలుసు ఎంత భయంకరంగా ఉందో, పరిస్థితులు ఎలా మారుతున్నాయో మీకు తెలుసు.
చిరుగాలి సుడిగాలిలా మారినట్లు, చిన్ని చిన్ని గొడవలు ఫ్యాక్షనిజంగా మారినట్లు, బెదిరింపులు కాస్త హత్యలు చేసే స్థాయికి హిందూయిజాన్ని తీసుకుని వెళ్ళాయి. మనం చూస్తూ ఉంటాం, రాయలసీమ ప్రాంతంలో బాంబులు విసురుతూ ఉంటారు, కత్తులతో నరుకుతూ ఉంటారు, దారిగాసి పొడుస్తూ ఉంటారు. దాన్ని ఫ్యాక్షనిజం అంటారు. ఇవాళ హిందూయిజాన్ని కూడా హిందూయిజం ఫ్యాక్షనిజంగా మారిందేమో అనిపిస్తూ ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 2 రోజుల క్రితం కైలాస్ ప్రజాపతి అనే ఒక క్రైస్తవ విశ్వాసి పకోడా షాప్ దగ్గర నుంచి ఇంటికి వెళుతూ ఉన్నప్పుడు అర్ధరాత్రి 12 గంటల సమయంలో ముగ్గురు దుండగులు అతన్ని ఆపి పేక కోసి గొంతు కోసి అతన్ని దారుణంగా చంపారు. వెంటాడి గొడ్డలతో నరకడం ఏంటి? అర్ధరాత్రి పూట గొంతులు కోసి చంపడం ఏంటి? ఒరిస్సా రాష్ట్రంలో ఆరాధన జరుగుతున్నటువంటి ప్రార్థనా మందిరం మీద బాంబులు విసిరినటువంటి ఘటనను మనం చూసాం. బాంబులు విసరడం ఏంటి? ఏ వైపు నుంచి ఎటు వెళుతున్నాం? ఏ మతమైనా సాటి మనిషిని ప్రేమించమని చెప్పాలి. ఏ దేవుడైనా కష్టాల్లో ఉన్న వారిని ఆదరించండి అని చెప్పాలి. మనుషులు మనుషుల్లాగా బ్రతకండి అని చెప్పాలి. కానీ మనిషిని చంపమండం ఏంటి? ఇది ఎక్కడి దారుణం? ఎన్ని ప్రార్థనా మందిరాలను తగలబెడుతున్నారు, మీరే సాక్షులు దానికి. ఎన్ని బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నారు, మీరే దానికి సాక్షులు. ఎంతమంది స్త్రీలను మానభంగాలు చేసి చంపుతున్నారు, మీరే దానికి సాక్షులు. మణిపూర్ రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలియదా? పచ్చని పంట పొలం లాంటి మణిపూర్ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ చేతుల్లో పెడితే మూడంటే మూడే నెలలు తిరిగేసరికి ఆ రాష్ట్రంలో క్రైస్తవులు అన్నవారు లేకుండా మారణకాండను జరిగించారు మతోన్మాద మూక. లెక్కలేనన్ని క్రైస్తవుల ఇళ్లు తగలబెట్టారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించారు. భారతదేశ స్త్రీలను ఘోర అవమానం చేశారు అక్కడ. భారతదేశ స్త్రీలను మానభంగాలు చేశారు అక్కడ. వారిని చంపి రోడ్ల పక్కన పొలాల్లో విసిరేశారు. ప్రార్థనా మందిరాలను తగలబెట్టారు, అనాథాశ్రమాలను తగలబెట్టారు, వృద్ధాశ్రమాలను తగలబెట్టారు, బైబిల్ కాలేజీలను తగలబెట్టారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే 2 నెలల పసికందు దగ్గర నుంచి 70-80 సంవత్సరాల వయసున్న వృద్ధురాలి వరకు వారి చేతుల్లో చనిపోయారు. నిండు గర్భవతుల ప్రాణాలు తీశారు. దేశం కోసం భారతదేశం తరఫున పోరాడి బంగారు పతకాలు తీసుకొని వచ్చిన రెజ్లర్లు, దేశ ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులు అందరి ముందు, జాతీయ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా ముందు మా రాష్ట్రంలో తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఉండడానికి నివాసం లేదు, మా ఆడబిడ్డల్ని రోజు నలిపేస్తున్నారు, చంపేస్తున్నారు, దయచేసి నరేంద్ర మోడీ గారు ఒక్కసారి మా మణిపూర్ రాష్ట్రానికి రమ్మని చేతులెత్తి దండం పెట్టి ఆ రెజ్లర్ ఏడ్చిన నరేంద్ర మోడీ మనసు కరగల. భారతదేశ సరిహద్దుల్లో నిరంతరం కాపుగాసే సైనికుల భార్యల్ని కూడా నగ్నంగా ఊరేగించారు.
ఈ దేశ సైనికుడు భారతదేశ ప్రజలకు ఒక వీడియో సందేశాన్ని పంపించాడు. శత్రు దేశాల నుంచి భారతదేశాన్ని అయితే కాపాడుకోగలిగాం, కానీ ఈ మతోన్మాదుల చేతుల్లో నుంచి నా భార్య మానాన్ని మాత్రం కాపాడుకోలేకపోయాను అని చెప్పాడు ఆయన. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఒకసారి ఆలోచించండి. అస్సాం రాష్ట్రంలో స్వస్థత ప్రార్థనల మీద నిషేధం విధించారు. ప్రార్థన చేసుకునే హక్కు కూడా లేదు వాళ్ళ క్రైస్తవులకి. క్రైస్తవులు ధరించే వస్త్రధారణ మీద నిషేధాన్ని విధించారు. ఉత్తరప్రదేశ్లో దాదాపు 724 మంది చర్చ్ పాస్టర్స్ మీద గ్యాంగ్స్టర్ కేసులను నమోదు చేసి జైళ్లకు పంపిస్తే జీవితకాల శిక్షలతో వాళ్ళు అక్కడ మగ్గిపోతున్నారు. అరెస్ట్ చేయబడినటువంటి పాస్టర్లను బయటకు తీసుకొని వచ్చే దిక్కు లేదు. వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసుకుంటే బుల్డోజర్లతో ఇళ్లను కూల్చేస్తామని, ప్రార్థనా మందిరాల్లో ఆరాధన జరుగుతుంటే అక్రమంగా పోలీసులు ప్రవేశించి అరెస్ట్ చేసి తీసుకుని వెళుతున్నారని వార్తలు వింటూ ఉన్నాం. జై శ్రీరామ్ అనకపోతే భారతదేశంలో బ్రతకడానికి వీల్లేదంటున్నారు. దేశ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. ఎవడైనా సహజంగా రాజ్యాంగానికి విరోధంగా మాట్లాడితేనే కేసులు పెడతారు. అలాంటిది ఒక రాజ్యాంగం ఉండగానే దాని స్థానంలో మరొక రాజ్యాంగాన్ని తయారు చేస్తే అది దేశ ద్రోహం అయితే కనీసం ఒక్క కేసు నమోదు చేయలేదు వాళ్ళ మీద. క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామని ఓపెన్ గా మాట్లాడుతున్నారు. భారతదేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా కాదు హిందుస్థాన్గా అనౌన్స్ చేస్తామంటున్నారు. అయినా నోరు తెరిచి ఒక్కరు మాట్లాడే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న గద్వాల్ జిల్లాలో రాజోలి గ్రామంలో క్రైస్తవులు ఎవరు మా ఊరు రావడానికి వీల్లేదు అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు క్రైస్తవ సువార్థికుల మీద దాడి చేసిన సందర్భాన్ని చూసాం. అంతకంటే ముందు అదే ఊర్లో క్రైస్తవుల సమాధులను పగలగొట్టిన సందర్భాన్ని చూసాం. నిన్న ఆదివారం విజయవాడలో ప్రార్థనా మందిరాల మీద రాళ్లు విసురుతున్నటువంటి వ్యక్తులను చూసాం. చర్చి లోపల ఉండే పసిపిల్లలకు ఆ రాళ్లు తగిలి గాయాలైన సందర్భాలను చూసాం. హైదరాబాద్ జాన్వాడలో ఏం జరిగిందో మనకు తెలుసు. 18 మంది క్రైస్తవ కుర్రాళ్ళని 300 మంది కలిసి దారుణంగా కొట్టిన సంఘటన చూసాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దానవాయిపేటలో ఏం జరిగిందో మనకు తెలుసు. రోడ్డు పక్కన ఉండే ప్రార్థనా మందిరానికి నిప్పు పెట్టి తగలబెట్టారు. ఆంధ్ర రాష్ట్రం ఒద్దిపర్లో ఏం జరిగిందో మనకు తెలుసు. ప్రార్థనా మందిరం మీద పెట్రోల్ బస్ తగలబెట్టారు. రాజమండ్రి దగ్గర చర్చి మీద పెట్రోల్ బస్ తగలబెట్టారు. మన పక్కనే ఉండే కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో క్రైస్త గాస్పల్ చర్చిని, క్రైస్త కమ్యూనిటీ గాస్పల్ చర్చిని పెట్రోల్ బస్ తగలబెట్టారు రామ్నగర్ దగ్గర. తమిళనాడు రాష్ట్రంలో ఆరాధన జరుపుకున్నటువంటి చర్చిలోనికి టపాకాయలు, బాంబులు విసిరినటువంటి సందర్భాలను మనం చూసాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పాస్టర్లు తగలబట్టిన సందర్భాలను చూసాం. రాజస్థాన్లో మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకొని వస్తానని అక్కడ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే విన్నాం. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీలు మహాకూటమిగా గెలిచిన ఆంధ్రాలో రాబోయే రోజుల్లో మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకొస్తారు అని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తూ ఉంది. ఏ రాష్ట్రంలో చూసినా ఉత్తర భారతమైనా, మధ్య భారతమైనా, ఈశాన్య భారతమైనా, దక్షిణ భారతమైనా బలైపోతుంది క్రైస్తవులే, నాశనం అయిపోతుంది ముస్లిమ్సే, చంపబడుతోంది దళిత గిరిజన ప్రజలే. ఇవాళ వెనకబడినటువంటి వర్గాలకు చెందిన ప్రజల్ని వదలట్లేదు, మైనార్టీ మతాలకు చెందిన ప్రజల్ని వదలట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. రేపు అనేది ఒకటి ఉండాలి అంటే ఈరోజు మనం మాట్లాడాలి.
మనం మాట్లాడకపోతే రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. మనం ఉన్నామండి, మహా అయితే 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు బతుకుతాం. జాన్ బెన్నీ అన్నకి ఒక 49 ఏళ్ళు, నాకు ఒక 40 ఏళ్ళు ఉన్నాయి. మహా అయితే ఇంకొక 20 ఏళ్ళు బతుకుతామేమో ఇద్దరు. కానీ ఒకరోజు చనిపోతాం. మరి మన పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? రేపొద్దున భారతదేశంలో క్రైస్తవులు ఎలా బ్రతకాలి? ఈ దేశంలో పుట్టాం, ఈ దేశంలో పెరిగాం, ఈ దేశం కోసం కష్టపడ్డాం, ఈ దేశంలోనే చచ్చిపోతాం. కానీ ఈ దేశం ఇవాళ మీది కాదు అంటే, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నారు కనుక మీది పరాయి దేశం అంటే, అల్లాన్ని నమ్ముకున్నారు కనుక మీది పరాయి దేశం అంటే, మీరు దళితులు కనుక, అంటరాని వారు కనుక మీది పరాయి దేశం అంటే మేము ఎక్కడికి వెళ్ళాలా, ఎలా చావాలా? బాధ్యత కలిగిన అధికార పార్టీలు పట్టించుకోకపోతే, ప్రతిపక్షాలు కూడా పట్టించుకోకపోతే మా గురించి పట్టించుకునేది ఎవడు? ఎవడు మాట్లాడాలా? అనేక సంవత్సరాలుగా All India Christian Council AICC ఆ పని చేస్తూ ఉంది. నాకు తెలిసి నేను సేవా పరిచర్యలోనికి రాకముందు నుంచి చూస్తున్నాను జాన్ బెన్నీ లింగమన్ని. ఈ తెలుగు రాష్ట్రంలో క్రైస్తవుల సమస్యల మీద మాట్లాడినటువంటి మొట్టమొదటి గొంతు ఏదైనా ఉందంటే నేను విన్నది జాన్ బెన్నీ లింగం గారు మాట్లాడినటువంటి మాటలే. ఒకప్పుడు మాకు రోల్ మోడల్గా ఉండేవాడైనా ఈనాటికి కూడా అన్ని వదిలిపెట్టుకొని పరిచర్య కోసం ఎన్ని నిందలు పడ్డాడు, ఎన్ని మాటలు పడ్డాడు, ఎన్ని చోట్ల దాళ్లకు గురయ్యాడు, ఎన్ని కేసులు పెట్టారు ఆయన మీద, ఎంత నలిగిపోయాడో. సంఘం ఆయనకేమి ఇవ్వలా, కానీ సంఘానికి ఆయన చాలా ఇచ్చాడు. ఆయన ఈ రోజుకి కూడా దుఃఖంతో, బాధతో, వేదనతో అయ్యో నా సంఘం, క్రీస్తు సంఘం ఏమైపోతుందో అని ఎక్కడ ఏ కష్టం వచ్చినా పరుగు పెట్టే ఆ మనిషి. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇవాళ? CMDF, Christian Muslim Dalit Defence Force, ఆత్మరక్షణ మన జన్మ హక్కు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఎవరైనా నీ ఇంట్లోకి వచ్చి నిన్ను చంపుతుంటే, ఎవరైనా ఒక 10 మంది నువ్వు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వచ్చి నీ మీద దాడి చేస్తే వాళ్ళ చేతుల్లో చావాల్సిన అవసరం లేదు. నీ ప్రాణాన్ని, నీ మానాన్ని, నీ కుటుంబ సభ్యుల ప్రాణాలను కాపాడుకోవడానికి నువ్వు ఎదురు తిరగొచ్చు. అలా ఎదురు తిరిగినప్పుడు జరిగిన దాడిలో వాళ్ళు ఒకవేళ ఏదైనా కీడు జరిగినా, వాళ్ళు చనిపోయినా అది కేసుగా పరిగణించరు. చట్టాలున్నాయి, కోర్టులున్నాయి. అరే ధైర్యంగా ఇంట్లోకి వస్తాడు వాడు, ధైర్యంగా చర్చిలోకి వస్తాడు వాడు, చర్చి ముందు నిలబడి జై శ్రీరామ్ అంటాడు. ఇంట్లోకి వచ్చి ఇక్కడ ప్రార్థన ఎందుకు పెట్టారంటారు. ఇల్లు మనది, చర్చి మనది, మన సొంత స్థలాలు అవి. కానీ కనీసం ఇంట్లో కూర్చొని కూడా ప్రార్థన చేసుకునే స్వేచ్ఛ లేనప్పుడు దీన్ని ప్రజాస్వామ్య దేశం అనడం కంటే కూడా నియంత రాజ్యం అని చెప్పుకోవాలేమో. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దాడులు మరీ పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాబోయే పిల్లలకి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సెక్యూర్డ్ ఫ్యూచర్ని మనం ఇవ్వాలి. భద్రత కలిగిన ఒక భవిష్యత్తుని మనం అప్పగించి వెళ్ళాలి. దానికోసమే ఈరోజు ఇక్కడ ఈ నిరసన సభను జరుపుతున్నాం. లక్షల మంది, వేల మంది మేము పిలిస్తే రాకపోవచ్చు, కానీ గుండెల్లో నిజమైనటువంటి బాధ, మనసులో యథార్థమైన ఆవేశం ఉన్నప్పుడు ఒక్కడు చాలు ప్రపంచాన్ని కదిలించడానికి. వాళ్ళ వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా.
ఇంకా ఎన్ని మందిరాలు తగలబడ్డం మనం చూడాలో, ఇంకా ఎన్నిసార్లు బైబిల్ గ్రంథాలను తగలబెడితే మనం చూడాలో, ఇంకా ఎన్నిసార్లు పాస్టర్లను చంపితే మనం చూడాలో, ఇంకా ఎన్ని సందర్భాల్లో క్రైస్తవుల మీద వికృతమైన దాడులు జరుగుతాయో. కత్తులు తీసుకుని నరికే స్థాయికి వచ్చారు, గొంతులు కోసే స్థాయికి వచ్చారు, బాంబులు విసిరే స్థాయికి వచ్చారు. రేపు ఖచ్చితంగా ఇది ఏదో ఒకరోజు మన ఇంటి దగ్గరకు కూడా వస్తారు వీళ్ళు. ఇప్పుడు మనం ఏకం కాకపోతే రేపు వాళ్ళని మనం ఎదుర్కోలేము, మన శక్తి సరిపోదు. దేవుడు ఉన్నాడు, జీవము కలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. నరేంద్ర మోడీ వాళ్ళ పక్షాన ఉంటే దేవుడైన యెహోవా మన పక్షాన ఉన్నాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళ పక్షాన ఉంటే యేసుక్రీస్తు ప్రభు మన పక్షాన ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా వాళ్ళ పక్షాన ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎవరికి హాని చేయలేదు మనం, ఎవరికి కీడు చేయలేదు మనం, ఎవరిని నాశనం కావాలని కోరుకోం. శత్రువులను కూడా ప్రేమించే మనకి ఎంత కష్టం వచ్చింది. వాళ్ళ క్రీస్తు కోసం చావడానికైనా సిద్ధమే. అలా అని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ కింద తలబెట్టం కదా, అలా అని చెప్పి ఇల్లు ఎక్కి దూకం కదా. చనిపోవాల్సిన పరిస్థితి ఎదురైతే చనిపోదాం, కానీ బతకాల్సిన వారికైనా బతకడానికి ఒక దారి చూపించాలి కదా. దానికోసమే కొట్లాడుతున్నాం. నిన్న సోడే బిందు, ఒకవేళ రేపు నేనైతే మాట్లాడరా? స్పందన ఉండదా? ఈరోజు సంఘ కాపరులందరూ జ్ఞాపకం చేసుకోవాలా? సంఘ కాపర్లు ఈరోజు ఉన్నటువంటి ఆ మంచి స్థితికి కారణం సంఘమే. దైవజనులారా, మనం తింటున్న ఆహారం, కట్టుకుంటున్నటువంటి బట్టలు, తిరుగుతున్న కార్లు, ఉంటున్నటువంటి ఇళ్ళు, ఇవన్నీ సంఘం మనకి దేవుని మీద ప్రేమతో ఇచ్చినవే. సంఘం విషయంలో ప్రభుత్వాలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, పోలీసులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, న్యాయవాదులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కాపర్లు పట్టించుకోవాలి. కాపర్ల మీద ఆ బాధ్యత ఉంది. సంఘ కాపర్లే సంఘానికి బాధ్యత వహించాలి. ఎవడైనా సంఘంలోకి రావాలంటే, సంఘానికి ఏదైనా కీడు చేయాలంటే గుమ్మం దగ్గర అడ్డగా సంఘానికి క్రీస్తు విరోధులకి మధ్య నిలబడాల్సిందే సంఘ కాపర్లే. ఇవాళ ఎవరికి వాళ్ళు నాకేం పట్టింది అని, మనకేదైనా కావాలంటే సంఘాన్ని అడిగి అన్నీ తీసుకుంటున్నాం. సంఘానికి ఏదైనా కష్టం వస్తే దేవుడు చూసుకుంటున్నాడు అని చెప్తాం, దేవుడు చూసుకుంటాడు అని చెప్తాం. ఇది న్యాయం కాదు. మీ మనసులకు తెలుసు, నేను నీతిమంతుడిని, నేను ఒక్కనే యథార్థవంతుడిని, నేను ఒక్కనే పరలోకానికి వెళ్తానని నేనెప్పుడూ చెప్పలేదు. నేను కూడా ఒక సగటు మనిషినే, సాధారణమైన వ్యక్తినే. తెలిసి తెలియక నేను కూడా అనేక సందర్భాల్లో తప్పు చేసిన వాడినే, పాపం చేసిన వాడినే. కానీ సరిచేసుకుని జీవితంలో ముందుకు వెళుతున్నాం. ఇవాళ ఎవరినో విమర్శించడం ద్వారానో, ఎవరినో గేలి చేయడం ద్వారానో ఏది సాధించలేం. ఒకరినొకరు చేయి కలుపుకొని ముందుకు వెళితేనే తప్ప సార్వత్రిక సంఘాన్ని ఈ ప్రమాదం నుంచి మనం రక్షించుకోలేం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అలాగే భారతీయ జనతా పార్టీ చేస్తున్న వికృత క్రీడను గమనించండి. నిద్రపోతున్న సింహాలు క్రైస్తవులు అని నెహ్రూ ఎప్పుడో అన్నాడంట. వీళ్ళు ఇంకెప్పుడు లేసేది నిద్రలోంచి? ఎప్పుడు పడుకోనే ఉంటారా? ఎప్పుడు పడుకోనే ఉంటారా? పడుకున్న సింహం కంటే మెలకువగున్న కుక్కన ఏమంటాను నేను. పడుకున్న సింహం కంటే మెలకువగా తిరిగే ఒక కుక్క పిల్లిని ఏమంటాను నేను. వాళ్ళు పడుకున్న సింహాలు అని ఆయన అన్నాడు. వీళ్ళు ఆ మాటని ఫీల్ అవుతూ ఉంటారు, కానీ వీళ్ళు లెగడం ఇప్పటి వరకు చూడలేదు నేను. ఇక లెగరా? ఇంకెప్పుడు లెగరా?
అన్ని దేవుడే చూసుకునే కాడికి నీకు చేతులు ఎందుకు ఇచ్చాడు? అన్ని దేవుడే చూసుకుంటాడు అనే కాడికి నీకు నోరు ఎందుకు ఇచ్చాడు? అన్ని దేవుడే చూసుకునే కాడికి నీకెందుకు పరిచర్య? అన్ని దేవుడే చూసుకునే కాడికి నువ్వెందుకు కానుకలు తీసుకుంటున్నావు? నీ బాధ్యత నీది, దేవుని బాధ్యత దేవునిది. వాళ్ళ సంఘానికి మనం అండగా నిలబడి సంఘాన్ని కాపాడుకోవాలి. సంఘాన్ని కాదు, మనలాగే గాయపరచబడుతున్న ముస్లిం సహోదరులు, మనలాగే ఇబ్బంది పడుతున్న దళిత సహోదరులు, గిరిజన సహోదరులు, హిందువుల్లో కూడా అంటరాని వారుగా బ్రతుకుతున్న వెనకబడిన వర్గాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ మన మీద ఉంది. నేనంటాను, సోషల్ రెస్పాన్సిబిలిటీ అందరికంటే ఎక్కువగా క్రైస్తవులకే ఉండాలి. ఏ అన్యాయం జరిగినా మాట్లాడాల్సింది క్రైస్తవులే. ఇవాళ అలాంటి క్రైస్తవులు ఏమాత్రం సమాజం పట్ల ఆలోచన లేకుండా పరలోకం పరలోకం అనుకుంటూ తిరుగుతూ ఉంటే లోకం మొత్తం నాశనం అయిపోయింది ఇక్కడ. దీన్ని బాగు చేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది కనుక ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన దైవజనులందరికీ, అలాగే ముఖ్యంగా AICC All India Christian Council వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారత ప్రజలందరి మధ్య దేవుని కృపను బట్టి పేరు కలిగిన నాయకులు, YSR Congress Party minority wing Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షులు జాన్ బెన్నీ లింగం గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అన్నలాంటి వారిని చూసి నాలాంటి వారు అనేక మంది ఈరోజు నిలవబడుతున్నారు. నన్ను చూసి మరికొంతమంది నిలవబడతారు. నేను చెప్తున్నాను, దేవుని చిత్తమైతే గుడివాడలో కూడా రాబోయే రోజుల్లో ఎలా కాదు ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేసి క్రైస్తవులకు మేమున్నాం, క్రైస్తవులకు ఏ కష్టం వచ్చినా మేము నిలబడతాం, లీగల్గా మీకు ఏ సహాయం అవసరమైనా మేం చేస్తాం, మంచైనా చెడైనా మీరు మాతో ఉండండి, మేము మీతో ఉంటామని చెప్పి ఆయన చెప్పిన మాటల్లో నుంచే మాలాంటి వాళ్ళు పుట్టుకొచ్చారు కనుక వారికి CMDF తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుందాం.